మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి మరొక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి క్లారిటీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మనకి మెయిన్గా ఈనాడు న్యూస్ పేపర్లో ఫ్రంట్ పేజ్లో రాష్ట్రంలో అమల్లోకి వచ్చిన ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం, ఉత్తర్వులు విడుదల చేసిన న్యాయశాఖ అంటూ మనకి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అంశం అనేది క్లియర్ కావడంతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి లైన్ క్లియర్ అయింది. మొత్తంగా రాష్ట్ర పాయింట్లను గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ విధంగా కేటగిరీల కింద డివైడ్ చేశారు. మనకి నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసరికి వర్గీకరణకు జై, డిఎస్సికి సై, ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ జారీ, 20ని లేదా 23న నోటిఫికేషన్ ఏంటంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. అమల్లోకి వచ్చిన వర్గీకరణ క్యాబినెట్ తీర్మానించిన 2 రోజుల్లోనే గవర్నర్ ఆమోదముద్ర, డిఎస్సి నోటిఫికేషన్కు మార్గం సగమం, 16,347 టీచర్ పోస్టుల భర్తీకి శ్రీకారం, నోటిఫికేషన్ ఇచ్చిన 45 రోజులకు పరీక్షలు అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చున్నారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 45 రోజుల తర్వాత పరీక్షలు పూర్తి చేస్తామంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వయోపరిమితికి సంబంధించి గతంలో 42 సంవత్సరాల వయోపరిమితిని 44 సంవత్సరాలకు పొడిగిస్తూ ఇక్కడ మనకి జీవోను కూడా జారీ చేయడం జరిగింది. ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉన్నారో 44 సంవత్సరాల వయోపరిమితిని అయితే ఇచ్చున్నారు. ఇక మిగిలిన రిజర్వేషన్ వర్గాల వారికి సంబంధించి బీసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి కూడా అదనపు వయసు సడలింపు అనేది వర్తించడం జరుగుతుంది. స్పెషల్ ఎడ్యుకేషన్ కింద 2260 పోస్టులకు విడిగా విడుదల కానున్న డిఎస్సి అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. అంటే మనకి నార్మల్ డిఎస్సి సెపరేట్గాను, స్పెషల్ డిఎస్సి సెపరేట్గాను నోటిఫికేషన్లు అయితే రావడం జరుగుతాయి. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది. దీనిపై ఆర్డినెన్స్ జారీ అయింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీకి మార్గం సగమమైంది. ఈ నెల 20 లేదా 23న నోటిఫికేషన్ ఇచ్చేందుకు వీలుగా కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఈ వయోపరిమితి అనే అంశాన్ని 44 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాలకి పొడిగించాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్న పరిస్థితి. ఎందుకంటే గత 8 సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు. ఇప్పుడు వయోపరిమితితో చాలామంది ఏజ్ లిమిట్ అయిపోవడంతో కూడా డిఎస్సి రాయలేని పరిస్థితి. వయోపరిమితి పెంపుకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. డిఎస్సి అభ్యర్థుల వయోపరిమితి సడలిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుత గరిష్ట వయోపరిమితి 42 సంవత్సరాల నుంచి అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు 44 సంవత్సరాలకు పొడిగించినట్లు మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్లు ఇచ్చున్నారు. గత డిఎస్సికి సంబంధించి కూడా ఈ వయోపరిమితి అనేది 44 సంవత్సరాలుగానే ఉంది. ఇప్పుడు కూడా 44 సంవత్సరాలుగానే ఇవ్వడంపై కొంతమంది అభ్యర్థులు ఈ వయోపరిమితిని పొడిగించాలని కోరుకుంటూ ఉన్నారు. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి డిఎస్సికి రెడీ అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. నిరుద్యోగులు ఎన్నో ఏళ్ళగా ఎదురు చూస్తున్న మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీకి సంబంధించి వర్గీకరణ ఆర్డినెన్స్తో లైన్ క్లియర్ అయింది. నోటిఫికేషన్ ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ సన్నద్ధమవుతుంది. మొత్తంగా 16,347 పోస్టులకు సంబంధించి మెగా డిఎస్సికి శ్రీకారం చుడతామని ఎన్నికల ముందు ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోబోతుందంటూ మనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చున్నారు. డిఎస్సిపై సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ చేసిన వెంటనే నోటిఫికేషన్ జారీ చేస్తామని అధికారులు చెబుతున్నారు. ఈ నెల 20 లేదా 23న మంచి రోజులు కావడంతో ఆ తేదీల్లో నోటిఫికేషన్ జారీ చేస్తామని భావిస్తున్నారు. నోటిఫికేషన్ ఇచ్చిన 45 రోజుల తర్వాత పరీక్షలు జరుగుతాయని గతంలోనే జిల్లాల వారీగా వివరాలను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. కాగా ఇటీవల సృష్టించిన 2260 స్పెషల్ డిఎస్సి టీచర్ పోస్టులకు సంబంధించి మరొక ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. విద్యా సంవత్సరం ప్రారంభానికి ఉపాధ్యాయ నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందంటూ ఇది మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో పబ్లిష్ అయిన స్పెషల్ ఆర్టికల్. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి స్కూళ్ళు స్వరూపం మారేన్ 9200 మోడల్ ప్రైమరీ స్కూళ్ళు, అందులో ప్రతి తరగతికి ఒక టీచర్. బేసిక్ ప్రైమరీ పాఠశాలలు 19,000, 1557 ఉన్నత పాఠశాలల్లో 1 నుంచి 10వ తరగతులు పాఠశాల విద్యాశాఖ నిర్ణయం అంటూ దీనికి సంబంధించిన స్పెషల్ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేశారు. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. త్వరలో జియో నెంబర్ 117కు ప్రత్యామ్నాయ జియోని తెచ్చి దీన్ని చేస్తామంటే ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. డిఎస్సి అభ్యర్థులకు గుడ్ న్యూస్ అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో వచ్చింది. వయోపరిమితి 42 నుంచి 44 సంవత్సరాలు. ఈ 44 సంవత్సరాలు 46 సంవత్సరాల కింద పొడిగించుంటే ఖచ్చితంగా గుడ్ న్యూస్ కింద భావించేవాళ్ళు. 42 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాలుగా వయోపరిమితిని పొడిగిస్తున్నట్లు జీవోని అయితే జారీ చేయడం జరిగింది. దీని ప్రకారమే మనకి నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనకి డిఎస్సికి దరఖాస్తు చేసుకునే టైంలోనే ఖచ్చితంగా అప్లికేషన్లు కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేసే ఆప్షన్ అయితే తీసుకొస్తామని, దీనివల్ల న్యాయ వివాదాలకు ఆస్కారం లేకుండా, అదేవిధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా ఇప్పుడే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడే అందుబాటులోకి తీసుకొస్తామని ఆప్షన్ అనేది, దానివల్ల అభ్యర్థులకు వచ్చిన మార్కుల ప్రకారం మెరిట్ జాబితా ప్రకారం పోస్టుల ఎంపిక అనేది ఆటోమేటిక్గా జరుగుతుందని చెప్పేసి కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. పార్ట్ ఏ అదేవిధంగా పార్ట్ బి కింద ఆన్లైన్ అప్లికేషన్ జరిగేటప్పుడు పార్ట్ ఏలో అభ్యర్థికి సంబంధించిన అన్ని ఆన్లైన్ డీటెయిల్స్తో పాటుగా పార్ట్ బిలో సర్టిఫికేట్లు స్కాన్ చేసి అప్లోడ్ చేసే ప్రక్రియ అయితే ఉంటుందంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. రేషనలైజేషన్ ప్రక్రియపై కసరత్తు అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో రేషనలైజేషన్ ప్రక్రియను అధికారులు వేగవంతం చేశారు. డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించేలోపు ఎన్ని ఖాళీలు ఉన్నాయో గుర్తించి ఆ మేరకు పోస్టుల భర్తీ చేయనున్నారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఓకే గైస్, నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి లైన్ క్లియర్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రిపరేషన్ని రెట్టింపు ఉత్సాహంతో ముందుకు తీసుకువెళ్ళవలసిన సమయం అయితే ఆసన్నమైంది. మన Ram Ramesh AP DSC app Google Play స్టోర్లో ఉంది. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి రామ్ రమేష్ ఏపీ డిఎస్సి అని చెప్పేసి సెర్చ్ చేసినట్లయితే బ్లాక్ కలర్ లోగోతో మన రామ్ రమేష్ యాప్ అయితే వస్తుంది. ఆ యాప్ని ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మీకు సబ్జెక్ట్ వైజ్ టెస్ట్ సిరీస్ అనేది రెడీగా ఉంది. మీరు టెక్స్ట్ బుక్లు చదివిన అనంతరం క్లారిటీగా తెలుగు సబ్జెక్ట్, ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకునేందుకు బిట్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఆ యాప్లో ప్రతి ఒక్కరు బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేయండి. నోటిఫికేషన్ విడుదలైన తర్వాత 45 రోజుల తర్వాత పరీక్షలు అనేవి నిర్వహించడం జరుగుతుంది కాబట్టి అభ్యర్థులందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఇది గైస్ ఇప్పటివరకు ఉన్న సమాచారం. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.